హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి పొంగనాలు అనమాట. సో బోండాలు అంటారు, పునుగులు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. ఇవి చాలా Tasty గా ఉంటాయి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. సో ఇది వచ్చేసి నా కొత్త బాండలు అనమాట. దీనికోసం పును వేయడం కోసం అని చెప్పేసి, పొంగనాలు వేయడం కోసం అని చెప్పేసి తీసుకున్నాను. దీన్ని బాగా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఒక టూ త్రీ డేస్ మనం గంజిగా అని పెట్టి పెట్టామనుకోండి, ఆ డస్ట్ ఏదన్నా ఉంటుంది కదా, అది మొత్తం బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఈ గుంతలకి మనం ఆయిల్ రాసి పెట్టేసామంటే రెడీ అయిపోతుంది అనమాట. మనం వచ్చేసి ఇంకా పొంగనాలు లాంటివి అయితే చేసేసుకోవచ్చు. సో నేనైతే చాలా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఒక త్రీ డేస్ అయితే గంజిలోనే అలాగే ఉంచేసాను. గంజి వార్చి వేడి వేడేటి మళ్ళీ అవి తీసి క్లీన్ చేసుకుంటూ ఉండడం వల్ల మంచిగా వచ్చేసింది. సో ఇప్పుడైతే పిండి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇది దోసపిండి అనమాట. ఈ దోసపిండిలోకి వచ్చేసి నేను వచ్చేసి శనగపప్పు, అంటే శనగపప్పు శనగబేళ్ళ కూడా వేసుకోవచ్చు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని దానిలో వేసుకున్నట్లయితే బాగుంటుంది. సో పచ్చిగా వేసుకున్నా బాగుంటుంది. సో కొంచెం ఆయిల్లో కనుక ఫ్రై చేసుకున్నట్లయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. అంటే కొన్ని తినే వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఈ విధంగా కూడా మాడకుండా, ఎక్కువ మాడకూడదండి, జస్ట్ కచ్చాపచ్చాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా వచ్చేసి ఆ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే బోండా అనేది బాగా మంచిగా వస్తుంది. సో చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. సో దానిలో బాండట్లో వచ్చేసి కొంచెం అన్ని గుంతల్లో కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో వచ్చేసి ఈ గంటితోటి ఈ విధంగా పిండి వేసుకున్నట్లయితే ఇలా వస్తాయన్నమాట. కొత్తదైనా చూడండి చాలా బాగా వచ్చాయి కదా. సో ఈ విధంగా చేస్తూ పోతూ ఉంటే మంచిగా వస్తాయన్నమాట. సో ఫస్ట్ టైమే కాబట్టి కొంచెం అలా అలా వచ్చాయి, కానీ మంచిగానే వచ్చాయి. సో బాగా వేగిపోయాయి అనమాట. లోపల కూడా బాగా ఉడికిపోయింది. తినేదానికైతే చాలా Tasty బాగుంటుందన్నమాట. స్నాక్స్ లాగా చేసుకుని ఈవినింగ్ టైంలో తిన్నట్లయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు వీటిని ఇలాగైనా తినచ్చు, లేకపోతే చట్నీ వేసుకుని అయినా తినచ్చు అనమాట, మన ఇష్టం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.